మన telugu నేలపైన అత్యంత శక్తివంతమైన ఆలయాల్లో anakapalliలో వెలిసిన నూకాంబికా దేవాలయం ముందు వరుసలో ఉంటుంది. పదిహేను వందల సంవత్సరాలుగా ఎంతోమంది రాజులు చక్రవర్తులచే విశేషంగా పూజలందుకున్న నూకాంబికా అమ్మవారు అసలిక్కడ ఎలా ఆవిర్భవించారు? అమ్మవారి తొమ్మిది శక్తి రూపాలలో ఒకటి అయిన అనఘాదేవి ఇక్కడ నూకాంబికగా ఎలా అవతరించింది? అసలు ఈ అనఘాదేవి ఎవరు? anakapalliకి అనఘాదేవికి ఉన్న సంబంధం ఏమిటి? ఇలా anakapalliలో కొలువుదీరి ఉన్న నూకాంబికా అమ్మవారి గురించి మీకు తెలియని ఎన్నో రహస్యాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అనఘాదేవి గురించి తెలియాలంటే ముందుగా దత్తాత్రేయుడి జననం గురించి తెలుసుకోవాలి. సప్త ఋషుల్లో ఒకరైన అత్రి మహర్షి భార్య అనసూయ. ఈమె మహాపతివ్రత. ఒకసారి నారదుడు అనసూయ పాతివ్రత్యం గురించి సరస్వతి, లక్ష్మి, పార్వతిల దగ్గర గొప్పగా చెబుతాడు. దీంతో అనసూయ మీద కాస్త అసూయపడిన వారు త్రిమూర్తుల దగ్గరకు వెళ్లి అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించమని అడుగుతారు. తమ భార్యల కోరికను మన్నించిన త్రిమూర్తులు అత్రి మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో మారువేషంలో సన్యాసులుగా మారి ఆయన ఆశ్రమానికి వచ్చి భవతీ భిక్షాం దేహి అని అడుగుతారు. దీంతో లోపల నుండి భిక్షం తీసుకుని వచ్చినటువంటి అనసూయాదేవి వారికి భిక్షమేస్తుండగా ఆమెను ఆపి, మాకు భిక్ష సమర్పించే విధానం అది కాదని, మమ్మల్ని లోపలకు తీసుకుని వెళ్ళి నీవు వివస్త్రగా మారి మాకు వడ్డిస్తేనే మేము ఆ భిక్షను స్వీకరిస్తామని చెబుతారు. దీంతో సందిగ్ధంలో పడిన అనసూయాదేవి వారిని ఆకలితో బయటకు పంపకుండా ఇటు తన పాతివ్రత్యానికి భంగం కలగకుండా ఉండే విధంగా భగవంతుడా నువ్వే చూడు అంటూ కళ్ళు మూసుకుని ఆ విశ్వాన్ని చూస్తూ ప్రార్థించి ఈ చరాచర సృష్టిలో తన భర్త తప్ప తనకు అందరూ పిల్లలతో సమానమేనని తన మనసులో భావన చేస్తుంది. అలా ఆమె భావించి కళ్ళు తెరవగానే మారువేషాల్లో ఉన్న త్రిమూర్తులు అనసూయ పాతివ్రత్య మహిమ చేత ఒక్కసారిగా పసిపిల్లలుగా మారిపోతారు. అలా పసిబిడ్డలుగా మారిన త్రిమూర్తులను అనసూయాదేవి లాలిస్తూ పాలిస్తూ వాళ్లను తన కంటికి రెప్పలా పెంచుతూ ఉంటుంది. మరోవైపు అనసూయాదేవిని పరీక్షిద్దామని వెళ్లిన తమ భర్తలు ఎంతకూ తిరిగి రాకపోవడంతో ఎంతో దిగులు చెందిన లక్ష్మీ, సరస్వతి, పార్వతులు ఏమైందో చూద్దామని అత్రి మహర్షి ఆశ్రమానికి వస్తారు. అక్కడకు వచ్చిన వారికి త్రిమూర్తులు పసిబిడ్డలుగా మారి ఉయ్యాలలో ఆడుకుంటూ కనిపిస్తారు. తమ భర్తలను అలా చూసి కంగారుపడిన లక్ష్మీ, సరస్వతి, పార్వతులు అనసూయాదేవి దగ్గరకు వెళ్లి జరిగినదంతా ఆమెకు వివరించి తమ భర్తలను మామూలు రూపాల్లోకి మార్చి తమకు పతిభిక్ష పెట్టమని వేడుకుంటారు. దీంతో వారి బాధను అర్థం చేసుకున్న అనసూయాదేవి తన పాతివ్రత్య బలం చేత వారిని మామూలు రూపాల్లోకి మారుస్తుంది. దీంతో అనసూయాదేవి వారికి నమస్కరించి, నాయనలారా, నేను ఇన్ని రోజులు మీరే నా కన్నబిడ్డలుగా భావించి మిమ్మల్ని ఆడించి లాలించి మీకు నా స్తన్యమిచ్చి పెంచాను. ఇప్పుడు మీరు మీ భార్యలతో వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీ ముగ్గురి అంశాలతో నాకు ఒక పుత్రుడిని ప్రసాదించమని అడుగుతుంది.
అనసూయాదేవి కోరికను మన్నించిన త్రిమూర్తులు, త్రిదేవతలు ఆమెకు తమ అంశాలతో దివ్య జ్ఞాన సంపన్నుడు అయిన ఒక పుత్రుడిని అనుగ్రహిస్తారు. అలా త్రిమూర్తుల శక్తులతో జన్మించిన వాడే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు చిన్నతనంలోనే తపస్సు చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళిపోతాడు. అలా తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్లిన దత్తాత్రేయుడు అక్కడే ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని తన శిష్యులకు జ్ఞానబోధ చేస్తూ ఉంటాడు. అయితే ఆయన శిష్యులు గుడ్డిగా ఆయనను అనుసరిస్తారే గాని ఆయన చెప్పే తత్వాన్ని మాత్రం అర్థం చేసుకోలేకపోతారు. ఒకసారి తన శిష్యులను పరీక్షించాలని భావించిన దత్తాత్రేయుడు వారిని ఒక నది దగ్గరకు తీసుకుని వెళ్ళి, నేను ఇప్పుడే వస్తాను, నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండమని చెప్పి నదిలోకి దిగి ఒక్కసారిగా అంతర్ధానమైపోతాడు. నదిలోకి వెళ్లిన దత్తాత్రేయుడు ఎన్ని రోజులు గడిచినా సరే తిరిగి రాకపోవడంతో ఆయన కోసం చూస్తూ అక్కడే ఉన్న శిష్యులు అదే ప్రదేశంలో ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఆ నది నుండి ఒక్కసారిగా ఒక అందమైన స్త్రీ బయటకు వచ్చి మధువు సేవిస్తూ వారి ఎదుట నాట్యం చేస్తుంది. వారు ఆమెను నీవెవరు, ఎక్కడి నుండి వచ్చావని ఎంతగా అడిగినా సరే ఆమె వారి మాటలు పట్టించుకోకుండా మత్తులో తూలుతూ నాట్యమాడుతూ ఉంటుంది. వారిలో కొందరు శిష్యులు ఆమె మోహ పారవస్యానికి గురయ్యి ఆమెను కామదృష్టితో చూడగా, మరికొంతమంది శిష్యులు ఆ స్త్రీనే దత్తాత్రేయుడు అని భావించి ఆమెకు పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఆ స్త్రీ దత్తాత్రేయుడుగా మారిపోతుంది. అప్పుడు ఆయన శిష్యులు దత్తాత్రేయుడిని, స్వామీ, ఇప్పటి వరకు మా ముందు ఆడిపాడిన ఆ అందమైన స్త్రీ ఎవరని అడుగుతారు. అప్పుడు దత్తుడు వారితో, మీరు ఇప్పటివరకు ఆ స్త్రీ యొక్క మోహంలో పడి ఆమెను కామదృష్టితో మాత్రమే చూశారు, కానీ ఆమె చేసినది మాత్రం గ్రహించలేకపోయారు. మీకు జ్ఞానాన్ని బోధించే వారి రూపాన్ని చూడకుండా వారు చెప్పే విషయాన్ని మాత్రమే అనుసరించండి. అదే అసలైన ముక్తి మార్గమని దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేస్తాడు. అలా తన శిష్యులకు జ్ఞానబోధ చేయడానికి అవతరించి దత్తుని స్త్రీ స్వరూపమే అనఘాదేవి. అఘ అనగా విచారం అని అర్థం. అనఘ అంటే విచారం లేనిది అని అర్థం స్ఫురిస్తుంది. భక్తుల విచారాన్ని పోగొట్టడానికి దత్తాత్రేయుడు నుండి ఉద్భవించిన స్త్రీ శక్తి అనఘాదేవి. ఈ అనఘాదేవి పదిహేను వందల సంవత్సరాల క్రితం మన తెలుగు నేలపై ఒక ప్రాంతంలో శక్తి స్వరూపిణి రూపంలో గ్రామదేవతగా వెలిసింది. దానితో ఈ దేవత పేరు మీదనే ఆ ప్రాంతాన్ని అందరూ అనఘాపల్లి అని పిలిచేవారు. అది కాలక్రమంలో అనకాపల్లిగా రూపాంతరం చెందింది. ఈ అనఘాదేవియే అనకాపల్లిలో ఉన్న నూకాంబికాదేవి. మరి అసలు అనఘాదేవి నూకాంబికగా ఎలా మారిందో ఇప్పుడు తెలుసుకుందాం. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం కాకతీయుల ఏలుబడిలో ఉండేది. కాకతీయ రాజులు ఇక్కడ వెలసిన అనఘాదేవి యొక్క మహిమ తెలుసుకుని ఆమెకు ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించి ఆమెను తమ ఇలవేల్పు కాకతాంబగా పూజించేవారు. అలా కాకతాంబ అమ్మవారు కాకతీయుల కాలంలో రెండు వందల సంవత్సరాల పాటు ఎంతో వైభవంగా పూజలందుకున్నారు.
ఆ తర్వాత ముస్లిం రాజులు ఈ ప్రాంతంపైన దండయాత్ర చేసి కాకతీయులను ఓడించి ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడంతో కొన్ని వందల సంవత్సరాల పాటు ఈ ఆలయం ఎటువంటి ధూపదీప నైవేద్యాలు లేకుండా మరుగున పడిపోయింది. అలా కాలం గడుస్తూ ఉండగా కొంతకాలానికి అర్కాట్ నవాబు వద్ద సేనాధిపతిగా పనిచేసిన శ్రీ కాకర్లపూడి అప్పలరాజు క్రీస్తు శకం పదహారు వందల పదకొండు సంవత్సర కాలంలో ఈ ప్రాంతానికి పాలకునిగా నియమించబడ్డాడు. కాకతాంబ అమ్మవారి మహిమలు గురించి తన పూర్వీకుల ద్వారా తెలుసుకున్న అప్పలరాజు శిథిలమైన అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించి అమ్మవారిని అక్కడ నూకాంబికాదేవిగా ప్రతిష్ఠించి ఆమెను కోటను రక్షించే శక్తిగా తమ కులదైవంగా శాక్తేయగమానుసారము పూజించసాగాడు. ఆ తరువాత విజయనగర రాజులు నవాబులను ఓడించి ఇక్కడ నూకాంబికాదేవికి పెద్ద ఆలయాన్ని నిర్మించారు. అలా ఇక్కడి అమ్మవారు అనఘాదేవి నుండి కాకతాంబగా మారి నూకాంబికగా స్థిరపడింది. ఇక్కడ ఉగాది పర్వదినానికి ముందు రోజు అమావాస్య నాటి నుండి అనగా ఫాల్గుణ బహుళ అమావాస్య నుండి చైత్ర బహుళ అమావాస్య వరకు ఈ నూకాంబికా అమ్మవారికి కొత్త అమావాస్య జాతర జరుగుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ జాతరకు రాష్ట్రం నలుమూలల నుండే కాక పక్క రాష్ట్రాలు అయిన ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, తెలంగాణల నుండి ప్రజలు పెద్ద ఎత్తున వస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం అమ్మవారి విగ్రహానికి రంగులు వేస్తారు. అలా అమ్మవారికి రంగులు వేసే సమయంలో ఆమె కళ్లకు రంగులు వేసేటప్పుడు మాత్రం రంగులు వేసే వ్యక్తి తన కళ్లకు గంతలు కట్టుకుని వేస్తాడట. అలా కళ్లకు గంతలు కట్టుకుని వేసినా సరే ఎక్కడా చిన్న పొరపాటు కూడా జరగదట. అలా అమ్మవారికి కళ్లకు గంతలు కట్టుకుని రంగులు వేసినప్పుడు అమ్మవారి చూపు ప్రశాంతంగా ఉంటే ఆ సంవత్సరమంతా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉంటుందని అర్థమట. అలా కాకుండా ఆమె కళ్ళు కాస్త గంభీరంగా కనిపిస్తే ఆ సంవత్సరం ఏదో ఒక ఉపద్రవం రాబోతున్నదనే సంకేతమట. అమ్మవారి ఆలయంలో ఆమె ముద్దుల తమ్ముడు పోతురాజు బాబు ఒక తాటాకు పాకలో కొలువుదీరి ఉంటాడు. నూకాంబిక అమ్మవారి మహిమలు అనన్య సామాన్యం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి నూకాంబికాదేవి. ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలు అమ్మవారిని తమ కులదైవంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఈ లోకానికి నూకలు ప్రసాదించే తల్లి కాబట్టి అమ్మవారికి నూకాలమ్మ అనే పేరు వచ్చిందని భక్తుల నమ్మకం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.